జీడిమెట్ల అగ్ని ప్రమాదానికి సంబంధించి మరిన్ని తాజా వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
బాలానగర్లోని జీడిమెట్ల పారిశ్రామిక ప్రాంతంలో దూలపల్లి సమీపంలోని పాలిథిన్ కవర్లు తయారు చేసే ఒక కంపెనీలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. మధ్యాహ్నం 1 గంటకు ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ప్రస్తుతం మనం ఘటనా స్థలంలో ఉన్నాం. చూడొచ్చు, పూర్తిగా పై అంతస్తు అంటే అన్నిటికంటే మీద ఉన్న అంతస్తుతో పాటు కింది అంతస్తులకు కూడా మంటలు వ్యాపించిన పరిస్థితి. దట్టంగా పొగలు అలుముకున్నాయి. చుట్టుపక్కల ప్రాంతంలో పెద్ద ఎత్తున పొగలు అయితే అలుముకున్న పరిస్థితి. పూర్తిగా ఇది ఒక భారీ అగ్ని ప్రమాదంగా చెప్పుకోవచ్చు. అగ్నిమాపక సిబ్బందితో పాటు పోలీస్ సిబ్బంది కూడా రంగంలోకి దిగారు. అగ్నిమాపక సిబ్బంది గత 2 గంటలుగా కూడా మంటల్ని అదుపులోకి తెచ్చే పరిస్థితి ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇంకా అదుపులోకి రానటువంటి పరిస్థితి. పూర్తిగా అయితే అగ్నిమాపక సిబ్బంది సహాయ చర్యలో పాల్గొంటున్నారు. ఈ మంటలు ఇంకా వ్యాపించకుండా అయితే చర్యలు చేపడుతున్నారు. ఇంకా వ్యాపిస్తే మాత్రం కింది అంతస్తు కూడా మంటలు వ్యాపించే పరిస్థితి ఉంది. అయితే పూర్తిగా ఇది పాలిథిన్ కవర్లు తయారీ కంపెనీ కావడంతో మంటలు అంతకంతకు కూడా ఎగిసి పడుతున్న పరిస్థితి. ప్రస్తుతం అయితే దట్టంగా పొగలు అలుముకున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. మనతో పాటు ఘటనా స్థలానికి చేరుకున్న బాలానగర్ ఏసీపీ హనుమంతరావు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఎప్పుడు జరిగిందండి ఈ అగ్ని ప్రమాదం? ఎప్పుడు జరిగిందండి సార్? ఎప్పుడు జరిగింది? మీకు ఏ టైంకి సమాచారం?
మాకు 2-2:30 మధ్యలో వచ్చిందండి ఇది సమాచారం. వచ్చినప్పటి నుంచి మా వాళ్ళు, మా ఇన్స్పెక్టర్ గారు, మా మల్లేష్ ఎస్హెచ్ఓ జీడిమెట్ల, మా ఎస్ఐస్ ప్రేమ్ సాగర్ అండ్ సత్యనారాయణ అంతా వచ్చారు. వచ్చి ఫైర్ ఇంజిన్స్ పిలిపించాం. పిలిపించి వాటర్ సరిపోవని చెప్పి అదర్గా వాటర్ ట్యాంక్స్ కూడా మా వాళ్ళు పిలిపించుకున్నారు. పిలిపించి గోడౌన్స్లో ఇంపార్టెంట్ ఏమన్నా అదర్ ఎక్స్ప్లోజివ్స్ అటువంటి ఏమైనా ఫైర్ తోటి అట్రాక్ట్ అయ్యి ఉన్నాయి, అవి కూడా తీపించడానికి ప్రయత్నం చేస్తున్నాం. మా 4 ఫైర్ ఇంజిన్స్ వచ్చి కంటిన్యూగా ఫైర్ ఫైటింగ్ చేస్తున్నారు. సాధ్యమైనంత వరకు దాన్ని ఎక్స్టింగ్విష్ చేయడానికి, ఆర్పడానికి ప్రయత్నం చేస్తున్నాం.
లోపల ఎవరన్నా చిక్కుకోవడం కానీ గాయాల పాలు అవడం కానీ అటువంటిది ఏమన్నా?
ఎవరు ప్రాణ నష్టం అయితే ఎవరు మనుషులు అయితే ఎవరు లేరు, ఓన్లీ ప్రాపర్టీ మాత్రం నష్టం జరుగుతుంది.
ప్రస్తుతం అయితే ఇంకా సహాయ చర్యలు కొనసాగుతున్నాయి. ఆ మంటలు అదుపు చేసే ప్రయత్నం అయితే అగ్నిమాపక సిబ్బంది చేస్తూ ఉన్నారు. లోపల ఎవరు లేకపోవడంతో పెను ప్రమాదం తప్పిందని చెప్పుకోవచ్చు. పాలిథిన్ సంచుల తయారీ కంపెనీ కావడంతో మంటలు వ్యాపిస్తున్న పరిస్థితి, పొగలు కూడా దట్టంగా అలుముకున్న పరిస్థితి. పూర్తిగా అదుపులోకి రావడానికి మరికొంత సమయం పట్టే అవకాశం ఉంది. ప్రస్తుతం ఘటనా స్థలంలో అయితే అగ్నిమాపక సిబ్బంది సహాయ చర్యలు అయితే కొనసాగుతున్నాయి. ప్రాణ నష్టం లేకపోవడంతో అధికారులంతా కూడా ఊపిరి పీల్చుకున్నారు. ఇది ప్రస్తుతం అయితే జీడిమెట్ల పారిశ్రామిక వాడలోని ప్లాస్టిక్ సంచుల తయారీ కంపెనీల వద్ద తాజా పరిస్థితి. ఓటు.